గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి ఆదేశానుసారం స్వచ్ఛతా హి సేవ రెండు వేల ఇరవై నాలుగు పక్షోత్సవాలు సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు జరుగుతున్న నేపథ్యంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో స్వచ్ఛతా హి సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం స్టేషన్ గణాపూర్ మండలంలోని గవర్నమెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలలో నిర్వహించి శ్రమదానం ద్వారా స్కూల్ పరిసరాలను శుభ్రం చేసి జేసీబీ ద్వారా పిచ్చి చెట్లను తొలగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్టేషన్ గణాపూర్ ఎస్బీఐ బిఎం శేఖర్ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ స్వచ్ఛతా హి సేవలో భాగమయ్యి వారి వారి ఇంటి పరిసరాలను, వారి గ్రామాలను శుభ్రపరచుకొని ఈ దేశాన్ని క్లీన్ ఇండియాగా తీర్చిదిద్దాలని సూచించారు. ఈ కార్యక్రమంలో S B I Ghanapur branch manager Shekhar, wits financial literacy Warangal C C Nagabandi Santosh, councillors Neela Rakesh, Pokala Chander, bank సిబ్బంది భిక్షపతి సురేష్, గవర్నమెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాల ప్రిన్సిపల్ రాజు తదితరులు పాల్గొన్నారు.